కోలీవుడ్లో స్టార్ డైరెక్టర్గా తనకంటూ ప్రత్యేకమైన బ్రాండ్ క్రియేట్ చేసుకున్న LokeshKanagaraj ప్రస్తుతం స్టార్ హీరో Rajinikanth తో CoolieMovie చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. మరోవైపు లోకేష్ సినిమాటిక్ యూనివర్స్లో రాఘవ లారెన్స్తో బెంజ్ అనే సినిమాను రీసెంట్గా అనౌన్స్ చేశారు. మూవీ ప్రోమో రిలీజ్ చేసి అఫీషియల్గా ఈ సినిమాని కన్ఫర్మ్ చేశారు. ఈ మూవీకి LokeshKanagaraj కథ అందిస్తున్నారు. బక్కియరాజ్ కన్నన్ ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు. రెమో సినిమాతో ఇతను దర్శకుడిగా పరిచయం అయ్యాడు. తరువాత కార్తీతో సుల్తాన్ మూవీ చేశాడు. ఇప్పుడు లోకేష్ సినిమాటిక్ యూనివర్స్లో మాఫియా బ్యాక్డ్రాప్ కథాంశంతో బెంజ్ మూవీ చేస్తున్నాడు. ప్రియాంక అరుల్ మోహన్ ఈ చిత్రంలో హీరోయిన్గా కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ కూడా స్టార్ట్ చేసినట్లు సమాచారం. ఇదిలా ఉంటే ఈ చిత్రంలో ప్రతినాయకుడిగా ఓ స్టార్ హీరోని రంగంలోకి దించుతున్నారు. సౌత్లో విలక్షణ నటుడిగా పేరు తెచ్చుకున్న Madhavan ని బెంచ్ మూవీ కోసం ఫైనల్ చేశారంట. అతనికి క్యారెక్టర్ నచ్చడంతో ఓకే చెప్పారు. ఇప్పటికే Madhavan ఓవైపు డిఫరెంట్ కథలతో హీరోగా మూవీస్ చేస్తూనే మరోవైపు ప్రతినాయకుడిగా కూడా ఇతర హీరోల సినిమాల్లో కనిపిస్తున్నారు. తెలుగులో SavyaSachi మూవీలో Madhavan విలన్గా చేశాడు. అందులో ఆయన నటనకి విమర్శకుల ప్రశంసలు లభించాయి. రీసెంట్గా హిందీలో అజయ్ దేవగన్ సైతాన్ మూవీలో ప్రతినాయకుడిగా నటించి మెప్పించారు. ఇప్పుడు కోలీవుడ్లో బెంచ్ సినిమాలో పవర్ఫుల్ విలన్ పాత్ర చేయడానికి ఓకే చెప్పేశారు. లోకేష్ సినిమాటిక్ యూనివర్స్లో కథల్లో హీరోలతో సమానంగా విలన్ పాత్రలు కూడా ఉంటాయి. విక్రమ్ సినిమాలో సూర్య చేసిన Rolex పాత్రకి ప్రేక్షకులకు ఎంతగా కనెక్ట్ అయిందో చెప్పాల్సిన అవసరం లేదు. ఆ క్యారెక్టర్ బ్యాక్ స్టోరీతో ఒక మూవీ కూడా చేస్తానని లోకేష్ కన్ఫర్మ్ చేశారు. అలాగే లియోలో సంజయ్ దత్, అర్జున్ విలన్స్గా నటించి మెప్పించారు. కూలీలో కూడా స్టార్ హీరో విలన్గా చూపించబోతున్నట్టు టాక్ వినిపిస్తుంది. రాఘవ లారెన్స్ బెంచ్ కోసం Madhavan ని తీసుకొచ్చారు. దీంతో ఈ సినిమాపై అంచనాలు పెరిగిపోయాయి. లారెన్స్ కెరీర్లో first time high voltage action backdrop కథతో మూవీ చేస్తున్నాడు. ఈ సినిమా సక్సెస్ అయితే లారెన్స్కి మరింత ఇమేజ్ పెరగడం ఖాయమని ట్రేడ్ వర్గాలు తెలియజేస్తున్నారు. అయితే రాఘవ లారెన్స్ గత చిత్రాలు పోలిస్తే ఒక్క చిత్రం కూడా బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలవలేదు. అయితే ఈ బెంచ్ సినిమాపై రాఘవ లారెన్స్ తనదైన మార్కును చూపించాలని, తన ఇమేజ్ని పెంచుకోవాలని అనుకుంటున్నాడు. సో బెంజ్ మూవీ హిట్ కావాలని ఎంతమంది కోరుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.